Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నలభై మూడవ భాగం. అన్వి, నిద్రపోకుండా ఏంటి ఈ టైంలో వచ్చావు? హెల్త్ ఏమైనా బాలేదా అని కంగారుగా అడుగుతుంటే, అలాంటిదేం లేదు వదినా, నాకెందుకు ఈరోజు నీ దగ్గర పడుకోవాలనిపించింది, అందుకే వచ్చాను. పడుకోనా? దానికి పర్మిషన్ కావాలా? రా అనడంతో thank you వదినా అంటూ డోర్ క్లోజ్ చేసి వచ్చి తన పక్కన పడుకోగానే ఒక చేత్తో జోకొడుతూ మరో చేత్తో తన వెంట్రుకలు సవరిస్తుంటే కాసేపు తనతో నవ్వుతూ కబుర్లు చెప్పి, వదినా నాకు నీ దగ్గర పడుకుంటే మా అన్నయ్య దగ్గర పడుకున్నట్టుంటుంది తెలుసా అని బాధగా అంటుంటే, అదేంటి ఎవరైనా అమ్మ గుర్తొస్తుందంటారు కదా. నవ్వి, గుర్తు రావడానికి మా అమ్మని నేనెప్పుడు చూడలేదుగా వదినా, అసలు అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. మరి నీకు ఎప్పుడు మీ అమ్మని చూడాలనిపించలేదా? అస్సలు అనిపించలేదు. అమ్మ అవసరమైన ప్రతిసారి నా పక్కన అన్నయ్య ఉన్నాడు. అర్థం కాక, ఏంటి? అవునుదినా, స్కూల్కి వెళ్తే నాకు అన్నం తినిపించడం దగ్గర నుండి ఇంటికి వచ్చాక నన్ను నీట్గా రెడీ చేసే వరకు అన్నీ అన్నయ్యే చూసుకునేవాడు. ఆశ్చర్యంగా చూస్తూ, అవునా? అవునుదినా. అంతేకాదు, రాత్రిపూట ఎప్పుడూ తన పక్కనే పడుకోబెట్టుకునేవాడు. నేను అడక్కపోయినా ఏదో కథ చెప్పి నన్ను జోకొడుతూ నిద్రపుచ్చేవాడు తెలుసా? నువ్వు చెప్పేది నిజమా అన్వి? మీ అన్నయ్యని చూస్తే అలా అనిపించదు. నీకు ఇంకో విషయం తెలుసా వదినా? నేను మెచ్యూర్ అయినప్పుడు కూడా నన్ను అన్నయ్యే చూసుకున్నాడు. షాక్గా చూస్తూ, ఏంటి? అవునుదినా, అప్పుడు అమెరికాలో ఉండేవాళ్ళం. ఇలాంటివి చేయడానికి ఎవ్వరూ రారు కదా. యూట్యూబ్లో వీడియోస్ చూసి నన్ను ఎలా చూసుకోవాలో తెలుసుకుని అన్నీ అన్నయ్య దగ్గరుండి చూసుకున్నాడు తెలుసా? కనీసం డాడీని కూడా దగ్గరికి రానివ్వలేదు. ఆఖరికి నాకు స్నానం చేయించడం కూడా అన్నయ్యే చేశాడు. పీరియడ్స్ టైంలో ఎలా ఉండాలో యూట్యూబ్లో వీడియోస్ అన్నీ పెట్టి చూపించి అన్నీ అడ్జస్ట్ అయ్యేదాకా నాకు హెల్ప్ చేశాడు. తను చెప్తున్నదంతా కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటే, నిజంగా మీ అన్నయ్య ఇవన్నీ చేశాడా అన్వి? అవును దినా, నాకు ఆ టైంలో అన్నీ మా అన్నయ్య చూసుకున్నాడు. ఆ తర్వాత మాత్రం ఆ తర్వాత ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే, ఏమీ లేదు, నేను మెచ్యూర్ అయ్యే వరకు అన్నయ్య ఎప్పుడూ నన్ను తన పక్కన పడుకోబెట్టుకుని కథలు చెప్తూ జోకొట్టేవాడు. ఆ తర్వాత మాత్రం నన్ను దూరం పెట్టేశాడు. అప్పటి నుండి నేను విడిగా ఒక్కదాన్నే పడుకోవడం అలవాటు చేసుకున్నాను. అంతవరకు ఎప్పుడూ అన్నయ్యతోనే. ఒక్కటే అంటే భయపడుతుంది, తను నా దగ్గర ఉంటుంది అని డాడీ చెప్పినా కూడా అస్సలు ఒప్పుకోనేవాడు కాదు. మనం ఇంకా తనని చిన్నపిల్లలా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదని డాడీని ఒప్పించి ఒంటరిగా పడుకోవడం అలవాటు చేసుకోవాలి. పక్క రూమ్లోనే కదా నేనుంటాను, ఇంకెందుకు భయమని నాకు చెప్ప నచ్చ చెప్పేవాడు. ఒక అన్నగా తల్లి లేని చెల్లెలి బాధ్యత ఎంత గొప్పగా చూసుకున్నాడో అన్విత మాటల్లో తెలుస్తుంటే, అలాగా, అవునుదినా, అలానే చూసుకున్నాడు అంటూ మాట్లాడుతూనే నిద్రలోకి వెళ్ళిపోయిన అన్వితని చూసి, అన్విత బాధ్యత ఇక మీద నీదే అని ఒకటికి పదిసార్లు తనకి చెప్పిన అరవింద్ మాటలు గుర్తు చేసుకుంటూ, మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం అన్వి అని జోకడుతూ నిద్రపోయింది అన్విత.
ప్రభాకర్ నవ్వుతూ, నీ కూతురు సంతోషంగా లేదని నన్నెంత ఆడిపోసుకున్నావు. ఇప్పుడు చూడు, అల్లుడు ఎన్ అంతమంది ముందు ఆ అవార్డుని నీ కూతురికి డెడికేట్ చేస్తున్నానని చెప్పాడు. నిజమేనండి, దాని పెళ్ళి సడన్గా అయిపోయింది. అత్తారింటికి వెళ్ళాలంటేనే ఏడ్చేసిన పిల్ల అక్కడెలా అడ్జస్ట్ అవుతుందో ఏమోనని భయపడ్డాను. కానీ అబ్బాయి ఇలా అందరి ముందు మన అమ్మాయి పేరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మరేమనుకున్నావమ్మా మా అక్కంటే తన మంచితనంతో ఎవరినైనా ఎలాంటి వాళ్ళనైనా మార్చేస్తుంది. ఆడపిల్లంటే డిగ్రీ మాత్రమే చదవాలి అనుకునే డాడీని నిరాహార దీక్ష చేసి మరీ తనకిష్టమైన ఫ్యాషన్ డిజైనింగ్లో ఆయనే చేర్పించేలా చేసింది. అలాంటిది ఇష్టపడి చేసుకున్న బావగారిని తన చుట్టూ తిప్పుకోలేదా ఏంటి? చాలే ఊరుకుంటుంటే మరీ ఎక్కువ మాటలు అయిపోయాయి, వెళ్ళి బుక్తి అని సీరియస్గా చెప్పడంతో నిజాలు మాట్లాడితే ఇలానే ఉంటుంది అని గొనుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు నిక్కీ. ఇల్లంతా పరిశీలించి చూస్తున్న నేత్రని చూసి, ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు మామయ్య, ఇల్లు చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేయించారు. అరవిందనేనమ్మా, ఎవరికి ఎలా ఉంటే బాగుంటుందో, ఎలాంటి కలర్స్ మ్యాచ్ అవుతాయో వాడే దగ్గరుండి సెలెక్ట్ చేసి డిజైన్ చేయించాడు. అలాగా అంటూ కళ్ళు మొత్తం ఒకసారి తిప్పి చూసి, మామయ్య మిమ్మల్ని ఒకటి అడగనా? నా దగ్గర మొహమాటం ఏంటమ్మా, అడుగు. ఈ ఇంట్లో ఎక్కడా అత్తయ్య గారి ఫోటో లేదు, ఎందుకని? అసలు ఆవిడ ఎలా చనిపోయారు? బాధగా, అరవింద్కి ఏడేళ్ల వయసులో తనకు యాక్సిడెంట్లో చనిపోయింది. ఆ తర్వాత వాడు బాగా డిస్టర్బ్ అయ్యాడు. ఎప్పుడూ తన ఫోటో ముందే కూర్చొని ఏడుస్తూ ఉండేవాడు. అలానే ఉంటే ఏమైపోతాడోనని ఇంట్లో ఉన్న తన ఫోటోలన్నీ వాడికి కనిపించకుండా దాచేశాను. మొదట్లో గోల చేసిన తర్వాత అలవాటు పడ్డాడు. కానీ వాళ్ళమ్మని మరిపించడానికి నేను చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదమ్మా. నాకోసారి అత్తయ్య గారిని చూడాలనుంది మావయ్య. ఫోటోలన్నీ ఎక్కడో పైన ఉన్నాయి, ఈసారి తీసినప్పుడు చూపిస్తాలే అని నవ్వుతూ చెప్పి భార్య గుర్తు రావడంతో బాధగా మారిపోయాడు మోహన్ రావు. కంగ్రాచులేషన్స్ అక్క, బావగారు అవార్డుని నీకు డెడికేట్ చేసినందుకు. Thanks రా, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నీకే కాదు, డాడీ కూడా చాలా సంతోషంగా ఉన్నారు తెలుసా. బావగారు ఊరు నుండి వచ్చిన తర్వాత ఒకసారి వస్తామన్నారు కూడా. అలాగా, పోనీలే, నాన్నగారికి ఇప్పటికైనా మా ఇంటికి రావాలనిపించింది. ఇంకేంటి విషయాలు? వదినా నా బుక్ ఎక్కడ పెట్టావు అంటూ అన్విత రాగానే, అక్క అన్వికి ఒకసారి ఫోన్ ఇవ్వు. సరేనంటూ అన్వితకి ఫోన్ ఇచ్చి ఏదో పని చూసుకోవడానికి వెళ్ళింది నేత్ర. హలో నిఖిల్, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, కానీ నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నానంటూ కాలేజ్ విషయాలన్నీ చెప్తుంటే, మీ అన్నయ్యకి అవార్డు వచ్చింది కదా, మనం సెలబ్రేట్ చేసుకుందామా? సెలబ్రేషన్ అనగానే కళ్ళు మెరుస్తుంటే, ఓ అలాగే, నువ్వు అర్జెంటుగా ఇంటికి వచ్చేయి. ఇంటికొచ్చి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం అన్వి? మరి ఏముంది, నువ్వు నేను అలా సరదాగా సినిమాకెళ్ళి ఓ మంచి రెస్టారెంట్లో బావగారు పేరు చెప్పితే కట్ చేసి మనకి ఫుల్గా భోంచేసి ఎంజాయ్ చేద్దాం, చాలా బాగుంటుంది.
First time cinema restaurant celebration అన్న మాటకి మనసు అదుపు తప్పి సరే అనబోతూ అంతలోనే అరవింద్ గుర్తొచ్చి అమ్మో వద్దులేనికి, అన్నయ్య కోపడతాడు. అయోమయంగా ఎందుకు? మనం ఎక్కడికైనా వెళ్తున్నామా ఏంటి? జస్ట్ సినిమాకి కదా. ఏం కాదులే, నేను అక్కకు చెప్తాను. వద్దులే, అన్నయ్య గురించి నీకు తెలీదు. కావాలంటే అన్నయ్య వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుందాం. అప్పుడు నువ్వు చెప్పకపోయినా చేస్తాను కదా. పెద్ద కేక్ తెచ్చి బావతోనే కట్ చేయించి హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడైతే మనిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం కదా, దాంతోపాటు బావకు అవార్డు వచ్చినందుకు రెండింటినీ కలిపి సెలబ్రేట్ చేసుకుందాం. అలాంటి సంతోషాన్ని తను అనుభవించాలనుకున్నా అరవింద్ అంటే ఉన్న భయంతో వద్దనడంతో సరే నీ ఇష్టం అని ఇంకేంటి విషయాలు అంటూ మాట్లాడుతుంటే సోఫాలో కూర్చొని మాట్లాడుతున్న అన్విత నీ మొబైల్లో చూస్తున్న అరవింద్ ఎప్పుడూ మూడీగా కనిపించే అన్విత నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుతుండడం చూసి కోపంతో పంటి నరకాలు బిగుసుకున్నాయి. ఇంకా రెండు రోజులు ఉన్న వర్క్ అంతా ఒక్క రోజులోనే కంప్లీట్ చేసి ఇమ్మీడియట్గా ఇండియాకి బయలుదేరాడు అరవింద్. అరవింద్ వచ్చేసరికి అర్ధరాత్రి దాటింది. చెల్లెల మీద కోపంతో ఆగమేఘాల మీద వచ్చిన అరవింద్ అన్విత రూమ్ తెరవగానే ఆ రూమ్ ఎంటీగా కనిపించింది. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూనే తన రూమ్ డోర్ ఓపెన్ చేయగానే నేత్ర పక్కన ముడుక్కుని పడుకున్న అన్వితని, ఆమె మీద ఆప్యాయంగా చెయ్యేసి పడుకున్న నేత్రని ఒకసారి చూసి వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా డోర్ క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోయాడు అరవింద్.